నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హాలా ఫిబ్రవరి సందర్భంగా నీటి బుడ్డలు కానీ వాటర్ గన్లు కానీ, అలాగే చాలా మంది మనం చూసుకుంటే రోడ్డు మీద వెళుతూ ఉన్న వాహనాల మీద కొడుతూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇలా చేస్తే యాభై దినార్ల నుంచి ఐదు వందల దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు ఇప్పటికే ప్రకటించారు. అలాగే అలా చేసిన వారికి కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా ప్రకటించడం జరిగింది. తాజాగా పర్యావరణ పరిరక్షణ చట్టానికి విరుద్ధంగా బాటసారుల పైన నీటి బుడగలను విసిరినందుకు గాను Gulf స్ట్రీట్ లో నలుగురు యువకులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే ఇక నలుగురు యువకులకు ఐదు వందల దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఇక నలుగురు యువకులలో ఎవరైనా ప్రవాసుడు ఉండి ఉంటే వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించే వారిమని చెప్పి అధికారులు చెబుతూ ఉన్నారు. అలాగే కువైట్ లో ఉన్న కువైటీ పౌరులు, కువైటీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా ఇలా బుడ్డలు విసిరినప్పుడు వాళ్ళను అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని ఐదు వందల దినార్ల వరకు జరిమానా వేస్తూ ఉంటే, ప్రవాసులు ఇలా చేస్తే ప్రవాసుల మీద చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారన్న. కాబట్టి ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.